హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నమస్తే పెట్టు. ఏం చెప్తాను ఇప్పుడు వీళ్ళు?
వీళ్ళు చెట్లకు నీళ్ళు పోస్తారు.
ఏదిరా, ఎందుకురా అవి?
చెట్లకు నీళ్ళకు.
అంతేనా?
ఓహో జోర్లుండవు జోర్లా, ఓహో జోర్లుండవు జోర్లా.
ఏం చేస్తాను ఇప్పుడు?
చెట్లకు నీళ్ళు పోతాను.
ఆ, పోయి.
తగ్గేదేలే.
ఉమ్, ఏం చెట్టు అది? అరే గన్ని నీళ్ళు ఎందుకురా? రే ఈ వంకాయ చెట్టుకు పోసినావా? నెక్స్ట్ ఇంకో ట్రిప్పా? ఉరుకు ఉరుకు. నువ్వే చెట్టుకు పోతావు?
నేను అవే.
ఏ చెట్టు చెప్పు.
చిక్కుడుకాయ.
ఆ, నువ్వు వీడియోలో పడదామని పోతాను కదా. అరే ఆడ ఏం లేదురా. ఛే, బురద బురద అవుతుంది, ఎందుకురా పోతాను గన్ను నీళ్ళు? నాకు తెలుసు నువ్వు వీడియోలో పడదామని పోసినావు కదా.
What a vision, what a thought.
ఈ, నాకు తెలుసు. ఇక మేము జాంకాయలు తింటాను. పప్పు కిడ్నీ ఏడు ఉంటుందిరా? ఎక్కడ ఎక్కడ ఉంటుంది? ఇటు ఉంటుందా? ఏం చేస్తుంది అది?
కొట్టుకుంటుంది.
ఎట్లా కొట్టుకుంటుంది? ఎట్లా ఎక్కడ ఉంటుంది కిడ్నీ?
ఇక్కడ.
మరి గుండె ఏడు ఉంటుందిరా?
గుండె ఇటు.
ఆహా, చె- ఇటు గుండె అటు కిడ్నా? ఏడుంటుంది?
గుండె.
గుండె ఏడు ఉంటుంది?
గుండె ఇటు.
మరి కిడ్నీ? ఆహా. అంతేనా పప్పు? నువ్వు అన్నదేనా కరెక్ట్ కదా? కరెక్ట్ అది.
అరే హేమంత్, నీకు జేసీబీ నడుపు నేర్పియాలారా? నేర్పి అన్న. ఇట్లా తీసి ఇట్లా పోయాలి అంతే జేసీబీ నడుపు. ఇప్పుడు నువ్వు ఏయిరా.
ఇట్లా తీసి ఇట్లా పోయాలి, ఇట్లా తీసి ఇట్లా పోయాలి.
ఏమైందిరా?
డీజిల్ అయిపోయిందన్న.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
ఒకసారి వినండి.